హాయ్ అందరికీ, ఇది నా ఫస్ట్ వీడియో. ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి అయితే నేను కొన్ని క్లాత్స్ ఆర్డర్ చేశాను. అవి ఎలా ఉన్నాయో చూపిస్తాను. మీరు కూడా మీకు నచ్చితే వెళ్ళి ఆర్డర్ చేయండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం 40 రూపీస్ ఉంటాయి. ఈ క్లాత్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, subscribe చేయండి. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసే.
నేనైతే ఈ క్లాత్స్ అన్ని 170 రూపీస్కి తీసుకున్నాను విత్ షిప్పింగ్ ఛార్జెస్. ఈ క్లాత్ 3 మీటర్స్, మీటర్ వచ్చి 30 రూపీస్, 3 మీటర్స్కి 90 రూపీస్ అయ్యింది. ఇది సెమీ కాటన్ అండ్ ఈ కలర్ వచ్చి స్కై బ్లూ. ఇలా కిందనైతే సిల్వర్ కలర్ బార్డర్ వచ్చింది. చాలా బాగుంది క్లాత్. దీన్ని నేను అంబ్రెల్లా గౌన్లా కుట్టుకుందాం అనుకుంటున్నాను. నేను ఇదే ఫస్ట్ టైం ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి ఆర్డర్ చేయడం. ఆ యూట్యూబ్ ఛానల్ పేరు మ్యాడ్స్ వరల్డ్. స్పెల్లింగ్ వచ్చి MADSWORLD, maths world అనే యూట్యూబ్ ఛానల్ నుంచి ఆర్డర్ చేశాను. ఇక్కడ మీటర్ 20 రూపీస్ నుంచి మనకి అవైలబుల్గా ఉన్నాయి క్లాత్స్ అయితే. పట్టు క్లాత్ అయితే మీటర్ 80 రూపీస్ అంట. అవి 2 మీటర్స్ ఉన్నాయి, 1 మీటర్ అలా కూడా ఉన్నాయి. చిన్నపిల్లలకి ఫ్రాక్కి బాగుంటుంది. కొంతమంది బిజినెస్ చేయాలనుకుంటే ఈ యూట్యూబ్ ఛానల్ నుంచి అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. మీటర్ వచ్చి 20 రూపీస్ స్టార్టింగ్ అంటే మీకు కుట్టుకోవడం, లైనింగ్ అవన్నీ కలిపి మీరు అమ్ముకోవచ్చు. చాలా లాభం ఉంటుంది. మిషన్ వచ్చే వాళ్ళైతే తప్పకుండా ఆ ఛానల్ వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఈ క్లాత్ వచ్చి మీటర్ ఉంటుంది. మీటర్ 20 రూపీస్. 20 రూపీస్ అంటే మీకు నమ్మడం లేదు కదా, నిజంగా 20 రూపీసేనండి. ఇలా సిమెంట్ కలర్ అంటే మా వైపు అయితే అది పింక్ కలర్ కాంబినేషన్. కిందన ఇలా పెద్ద బార్డర్ వచ్చింది అండ్ ఇంకో వైపు ఇలా చిన్న బార్డర్ వచ్చింది. మన శారీకి కూడా సేమ్ అంతే కదా, ఇలా వస్తుంది కదా. మ్యానుఫ్యాక్చరింగ్లో శారీస్ తయారు చేసేటప్పుడు ఉంటాయి కదా కొన్ని కొన్ని క్లాత్స్ పెద్దవైపోతూ ఉంటాయి కదా శారీస్లో, అవి కట్ చేసి ఇలా కట్ పీస్ లాగా అమ్ముకుంటారు అనుకుంటారు నాకు తెలిసి నేనైతే. అండ్ ఇది కూడా మీటరే 20 రూపీస్. కానీ ఇది మీటర్ కన్నా కొంచెం ఎక్స్ట్రా ఉంది. ఎక్స్ట్రా అంటే ఎలా 1.5 మీటర్ అలా ఉంటుంది. ఫ్రాక్ అయితే సరిపోతుంది, 1 ఇయర్ బేబీ వరకు సరిపోతుంది. అండ్ పట్టు లంగా టైప్ అయినా కొంచెం క్లాత్ అడ్జస్ట్ చేసి కుడితే సరిపోతుంది. అండ్ ఇది కూడా అంతే, కింద పెద్ద బోర్డర్ వచ్చింది, పైన చిన్న బోర్డర్ వచ్చింది, సేమ్ ముందు చూపించిన క్లాత్ లాగే. అండ్ ఇక్కడ లీఫ్ డిజైన్ వచ్చింది. చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్ అయితే. వైట్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది పిల్లలకు. అండ్ ఇది బార్డర్ హైలైట్ దీంట్లో అయితే బార్డర్ చాలా బాగా వచ్చింది. ఈ క్లాత్ అయితే సెమీ పట్టు టైప్లో ఉంది, కొంచెం సిల్క్ క్లాత్ లా కూడా అనిపించింది. ఎలాంటి క్లాత్స్ మీకు కావాలంటే మ్యాట్స్ వరల్డ్ అనే యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి ఆర్డర్ చేయండి. సూపర్ క్వాలిటీ, అన్ని రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. ఇక్కడైతే నేను క్లాత్స్ అన్ని పూర్తిగా ఓపెన్ చేసి చూపిస్తాను. అక్కడ అవ్వలేదు కదా ఓపెన్ చేసి చూపించడం. ఇదిగోండి ఇలా ఉంటుంది. అండ్ పైన చెప్పాను కదా చిన్న బోర్డర్ అనేది, కింద చెప్పాను కదా ఇదిగోండి లీఫ్ డిజైన్ చాలా బాగుంది కదా. ఇది ఇదిగోండి పెద్ద బోర్డర్ కింద వచ్చింది అండ్ చిన్న బోర్డర్ పైన వచ్చింది. నేను మొత్తం క్లాత్ అంతా ఇలా ఉందనుకొని ఆర్డర్ చేసేసాను, కానీ ఇలా ఉంది. అవన్నీ ఒకసారి ఓపెన్ చేసి చూపించమంటే చూపిస్తారు, నేను చేయమనలేదు అసలు. అండ్ ఇక్కడ ఇలా ఈ టైప్లో కొంచెం డిజైన్ వచ్చింది, అది పైన ఇది కిందన వేసి కుడతాను, మీకు చూపిస్తానులేండి కుడితే.
నెక్స్ట్ వన్ ఈ క్లాత్. ఇది పైన నెక్స్ట్ క్లాత్ ఇది 3 మీటర్స్. పైన కిందన సేమ్ సైజ్ బోర్డర్ వచ్చింది, సిల్వర్ కలర్. అలాగే ఈ క్లాత్ అయితే చాలా బాగుంది, సెమీ కాటన్ అని చెప్పాను కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ కూడా చేయండి. And thanks for watching. Bye bye.